మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. సత్తుపల్లి పట్టణం కేంద్రంలో ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల సన్నాహక సమావేశం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలలో సత్తుపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున తమకు వచ్చిన మెజారిటీ కంటే పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డికి యాభై వేలకు పైగా ఓట్లు మెజార్టీ రావాలని అన్నారు. ఇంకా పూర్తి వివరాలు ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మా విజయంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో అంతకంటే రెంటింపు కష్టం ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి రఘురామరెడ్డి గారి విషయంలో మనందరం కూడా కష్టపడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు కుల రాజకీయాలు ధనరైజానికి ఎదురొడ్డి మనం ఎలా పోరాడాము, ఈ రోజు మతతత్వ పార్టీకి, రాష్ట్రాన్ని దివాలా తీసిన పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి రఘురామరెడ్డి గారికి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఆ రోజు ఇరవై వేలు ఇచ్చిన మెజార్టీ కంటే మనం యాభై వేల మెజార్టీతో సత్తుపల్లి నుంచి ఇవ్వాలని చెప్పి మనందరం కూడా ఏకదాటి మీదకి వచ్చి మనందరం యాభై వేల మెజార్టీ ఇద్దామా? ఇద్దామా? ఎన్ని మనం వచ్చే మెజార్టీ బట్టి రాబోయే కాలంలో మన నిధులు కూడా ఆధారపడి ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ మనకు వచ్చే మెజార్టీ బట్టి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మనం డిమాండ్ చేసి మన నియోజకవర్గంలో ఏది కావాలో వాళ్ళ ద్వారా చేయించుకునే దమ్ము ధైర్యం మనకు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే పార్లమెంట్ అభ్యర్థి గారు కూడా విజ్ఞప్తి, మీకు వచ్చే నిధుల్లో కూడా సత్తుపల్లి ప్రాంతాన్ని ఒక్కసారి చూడాలని చెప్పి, ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇబ్బంది లేదు, మాకెళ్ళి మీ చూపు చదివించండి, గెలిచేది మీరే కాబట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా గ్రామాల్లో కానీ టౌన్లో కానీ ఎవరిని చేర్చుకోవాలన్నా సరే మీ అభిష్టానం మేరకు చేర్చుకుంటాం తప్ప ఎవరిని కామెంట్ చేసిన చేర్చుకోమని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం. ఏ ఎలక్షన్లోనైనా సరే పంచాయతీ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మీ గ్రామంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని ఎన్నుకునే విధంగా ఉంటుంది తప్ప మా జోక్యం ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. కాంగ్రెస్ పార్టీలో ఆపదలో ఉన్నప్పుడు మనందరం వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ఈ రోజు ఖమ్మం జిల్లాలో తొమ్మిది స్థానాలు గెలిచాం. కాంగ్రెస్ పార్టీలో కష్టకాలం ఉన్నప్పుడు కాంగ్రెస్ నలభై సంవత్సరాలు ఉండి వదిలిపెట్టిన పార్టీ వాళ్ళు తప్ప సత్తుపల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కాంగ్రెస్ పార్టీ గెలిచి వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళు తప్ప మీరే నిర్ణయించుకోండి. రామస్వామి మన రఘురామ్ రెడ్డి గారు చెప్పాలంటే వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు, ఆయన నాలుగు సార్లు ఎంపీగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. అలాంటి కుటుంబం నుంచి ఇప్పుడు రఘురామ్ రెడ్డి గారు రావడం జరిగింది. వాళ్ళ కుటుంబం వాళ్ళకున్న గడీలు కూడా ఏదైనా సరే హాస్పిటల్స్ కానీ స్కూల్స్కి కాలేజెస్కి అనాథాశ్రమాలకు.
ఎన్నో దానగుణం చేసి వచ్చారు. ఒక మంచి వ్యక్తి కనుక మనం గెలిపించినట్టయితే రాబోయే కాలంలో ఆ వ్యక్తి ద్వారా మన జిల్లాను కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఆయన ఎక్కడో బయట వ్యక్తి కాదు, మన కూసుమంచి మన చేగొమ్ము గ్రామ వాస్తవ్యులే, వాళ్ళ సొంత గ్రామం ఇక్కడే, ఆయన లోకల్ వ్యక్తి, పరా వ్యక్తి కాదని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ, మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ నుంచి సత్తుపల్లి నుంచి యాభై వేల మెజార్టీ మీరు అందరూ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఒకటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సత్తుపల్లి నుంచి ఎంత కష్టపడ్డారో తెలుసు. లాస్ట్ టైం ఎలా కష్టపడ్డారో అంతకంటే ఎక్కువ కష్టపడి ఈసారి మనకి కుల ప్రభావం లేదు, అధికార ప్రభావం లేదు, ధన ప్రభావం లేదు, మళ్ళీ ఉంటుంది మనకి ప్రజాబలమే మనకి అండాదండ. ఆ ప్రజాబలంతోనే మళ్ళీ రఘురామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you.